హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను జీడిపప్పు ములక్కాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. గుడ్లు వేసి ఇందులో గుడ్లు వేయించేసుకోవాలి. వేగిపోయి తీసేస్తున్నాను, నేను చేసేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసి కాసేపు మగ్గనిస్తే మామిడికాయ అంతా మగ్గిపోద్ది. ఈ మామిడికాయలు అంతకాలం మా అన్నయ్యమ్మ అయితే రోజు ప్రతి కూరలోని మామిడికాయ వేసి వండేసేది. మా అన్నయ్యమ్మకి చాలా ఇష్టం మామిడికాయ అంటే, ప్రతి కూరలో మామిడికాయ వేసి వండేసేది అనమాట. మేము చిన్నప్పటి నుంచి మామిడికాయ తిని తిని అంత పెద్ద ఇష్టం ఏమో ఉండదు. ఏదైనా ఒక్కొక్క కొన్ని కొన్ని కూరలో బాగుంటుంది మామిడికాయ. ఎండు చేప మామిడికాయ, పచ్చి జీడిపప్పు మామిడికాయ, ఇలా కొన్ని కొన్ని రకాల్లోకి కొన్ని కొన్ని కూరల్లోకి అయితే మామిడికాయ టేస్టీగా బాగుంటుంది. పప్పు మామిడికాయ ఇలా అన్నిటికంటే ఎక్సలెంట్ ఏంటంటే కొడుకు చారు, మామిడికాయ వేసి కొడుకు చారు పెడతారనమాట. అది సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చేసే వంటలన్నీ నా వీడియోలు చూసే వాళ్ళు అందరికీ వచ్చు, ఎందుకంటే ఇక్కడెక్కడే ఉన్నాయి కాబట్టి వీడియోలు ఇక్కడెక్కడే వాళ్ళే చూస్తారు కాబట్టి. ఇంకా బయట వాళ్ళకి తెలియదు కదా, బయట వాళ్ళ దాకా వీడియోలు వెళ్ళవు కదా. వెళ్తే ఈ కూరలు వాళ్ళకి వెరైటీగా ఉంటాయి. మా సైడ్ అయితే ఎక్కువ ఇలాగే వండుతారు కాబట్టి అందరికైనా అందరికీ నాకు వచ్చినట్టు అందరికీ కూరలు వండడం వచ్చు. కానీ నేను యూట్యూబ్ పెట్టిన మళ్ళీ వీడియోలు తీసి పెడుతున్నాను. అంటే అందరికీ ఏముందిలే ఈ కూరే కదా మాకు వచ్చు అని వీడియో చూడకుండా స్కిప్ చేసేస్తారని తెలుసు నాకు. కానీ కొత్తగా ఇప్పుడే పెళ్లి చేసుకున్న వాళ్ళకి, చిన్నపిల్లలకి ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి రావు కదా, వాళ్ళ అమ్మలకి వచ్చినా కానీ వాళ్ళకి రావు కదా. యూట్యూబ్ కొట్టగానే వీడియో చూడడం వండడం వాళ్ళు అలాగే నేర్చుకుంటున్నారు. అమ్మలకి ఫోన్ చేసి అమ్మమ్మలకు ఫోన్ చేసి కాలం కాదు ఇది. యూట్యూబ్లో చూసి మళ్ళీ ఆన్ చేయడం చూడడం కొంచెం వెరైటీగా ఉండడం, వాళ్ళకి కొత్తగా వెరైటీగా ఉంటుంది ఒకటి ఈ వంటలో. మామిడికాయ మొత్తం మగ్గిపోయేంత వరకు మగ్గనిచ్చి అప్పుడు పచ్చి జీడిపప్పు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం జిమ్మాడి తోట సరిగ్గా కాయలేదంట, లేకపోతే ఈ పాటి టూ టైమ్స్ అన్నా తినేవాళ్ళం. ఎక్కడ పెద్ద జీడిమాడి చెట్లు పెద్దగా ఎక్కువగా లేవంట. అందుకే ఇంకా ఈ సంవత్సరం అయితే మాకు జీడిపిక్కలు రానే లేదు, మా తమ్ముడు పంపించలేదు. అందుకే మామూలు జీడిపప్పు నానబెట్టి జీడిపప్పు ములక్కాడ మామిడికాయ కలిపి ఎగ్స్ వేసి వండుతున్నాను అనమాట. నేను కొద్దిగా కారం ఎక్కువ యూజ్ చేస్తాను మా ఇంట్లో అయితే, తింటారు పిల్లలు. కొద్దిగా సాల్ట్, ఇందులో ఎగ్స్ వేసేయచ్చు, పోద్ది. కూర రెడీ అయిపోయింది. కూర అయితే నేను టేస్ట్ చేసి చెప్తున్నాను ఇప్పుడు. ఎంతమందికి ఇష్టం పచ్చి జీడిపప్పు కూర అంటేనే, కానీ ఇది పచ్చి జీడిపప్పు కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.